హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మా ఇంటి దగ్గర మా మమ్మీ వాళ్ళ ఇంటికి పండగకి వచ్చానని చెప్పాను కదండి. ముందు షాట్లో అయితే ఎంపల చెట్టు తయారు చేశారు. అంటే ఎంపల చెట్టు అంటేనే అమ్మవారు అనమాట. అమ్మవారికి మనం బతుకమ్మలు పెట్టుకుంటాం కదా. ఇవాళ అయితే మా ఇంటి బతుకమ్మ అంటే మా అమ్మాయితో పెట్టిద్దాం అనుకుంటున్నాను. ఈ ఇయర్ మా అమ్మాయికి 9th కదా, ఏజ్ కరెక్ట్గా సరిపోయింది అనని బతుకమ్మని పెట్టుకుందాము అనుకుంటున్నాను. చూడండి, ఈ బతుకమ్మని పేపర్ ప్లేట్లో, అదే పేపర్ బతుకమ్మ దొరుకుతుంది, లేకపోతే బంతిపూల బతుకమ్మ, లేకపోతే ఇంకా కొంచెం సిటీస్లో అయితే తంగేడు పూలు అన్నీ దొరకకపోయినా అమ్ముతారండి. ఇక్కడ కొంచెం మనకు దొరకదు, కొన్ని కొన్ని దొరుకుతాయి, కొన్ని కొన్ని దొరకవు. నేనైతే ప్రతి ఇయర్ మా అమ్మ వాళ్ళ పండగకు వచ్చినప్పుడు లాస్ట్ రోజు ఖచ్చితంగా పెట్టుకొని తీసుకెళ్తాము. ఈ సంవత్సరం మటుకి ఫస్ట్ ఈ 9 రోజులు అమ్మాయితో బతుకమ్మని పెట్టిద్దాము అనుకుంటున్నాను. ఎందుకంటే మా అత్తగారింటి దగ్గర మా ఊర్లో వినుకొండలో కూడా ఈ బతుకమ్మ అట్లా చెయ్యరండి. అందుకే ఇక్కడ ఉన్నప్పుడైనా దాన్ని యూజ్ చేసుకుందాము, పెట్టిద్దాము, చాలా మంచిది కదా అమ్మవారిది అనని పెట్టిస్తున్నారు. ఇది నాకైతే హాఫ్ అన్ అవర్ పట్టిందండి. ఎలా వచ్చిందో అవుట్పుట్ని అయితే నేను ఖచ్చితంగా చూపిస్తానండి. ఇది నేను హాఫ్ అన్ అవర్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి పైకి కిందకి సెర్చ్ చేసుకున్న తర్వాత ఇదిగోండి, ఇది బతుకమ్మ. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.